నేను మీ doctor Duggireddy Mohan Reddy, Lasya speech and hearing centre, Nandyal. ఈరోజు ఎక్కువ సౌండ్స్కి ఎక్స్పోజర్ కాకుండా ఏ విధంగా మనం ప్రివెంట్ చేసుకోవచ్చు, దాని గురించి డిస్కస్ చేద్దాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇయర్ ఫోన్స్ అనేది వాడాలి, లేకపోతే ఆఫీస్ కాల్స్ ఏమైనా వస్తున్నాయి, లేకపోతే సాంగ్స్ వినాలి. ఇటువంటి టైంలో ఏమవుతుందంటే per day as per World Health Organizations ప్రకారంగా ట్వంటీ మినిట్స్ విన్న తర్వాత మళ్ళీ ట్వంటీ మినిట్స్ గ్యాప్ ఇవ్వాలి. సో ఈ విధంగా మనం గ్యాప్ ఇచ్చుకుంటూ వాడితే ఏమవుతుందంటే కనుక మన సమస్యను అనేది తొందరగా రాకుండా కాపాడుకోవచ్చు. లైక్ ఇప్పుడు డీజే సౌండ్స్ కానీ, బ్యాండ్ సౌండ్స్ కానీ, లేకపోతే బ్లాస్ట్ దగ్గర కానీ, ఎక్కువ ఫ్యాక్టరీలో వర్క్ చేసే వాళ్ళు కానీ ఎయిట్ అవర్స్ ఎయిట్ అవర్స్ ఇట్లా డ్యూటీస్ ఉంటాయి అనమాట. సో బియాండ్ that అలా కాకుండా ఎయిట్ అవర్స్ వర్క్ చేయడం అనేది చాలా బెస్ట్ అవుతుంది అనమాట. అంటే మీ ప్రాబ్లం అనేది తొందరగా రాకుండా కాపాడుకోవచ్చు. రాకుండా ఉండడానికి మనం ఏ విధంగా ప్రొటెక్ట్ చేసుకోవచ్చు అంటే కనుక కొంతమంది కాటన్ పెట్టుకుంటుంటారు, కొంతమంది ఏంటంటే మన చెవు సైజు తీసుకొని ఇయర్ ప్రొటెక్టింగ్ డివైజెస్ ఉంటారు అనమాట. అవన్నీ దాన్ని పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే నాయిస్ వచ్చిన దానికంటే twenty percent to thirty percent వరకు కంప్రెస్ చేయడానికి అవకాశం ఉంది. సో ఎవరైతే ఫ్యాక్టరీలలో వర్క్ చేస్తుంటారో, లేకపోతే ట్రాఫిక్ పోలీసులు ఉంటారు కదా, వాళ్ళు ఏంటంటే ఎక్కువ హెవీ ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర ఉండడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకు ఎక్కువ ఎక్స్పోజర్ అవుతుంటారు డైలీ. సో అటువంటి వాళ్ళు ఏమవుతుందంటే నాయిస్ ప్రొటెక్టింగ్ డివైజెస్ వాడితే ఏమవుతుందంటే వచ్చిన సౌండ్లో almost thirty percent to forty percent అనేది తక్కువ వినడానికి ఛాన్సెస్ ఉంది. సో ఈ విధంగా మనం మన వర్క్ అనేది తప్పనప్పుడు కంపల్సరీ మనం దాన్ని ఏ విధంగా ఆల్టర్నేట్ చేసుకోవచ్చు అనేది మనం ఆలోచించి దానికి కాటన్ అయితే పెట్టుకోవచ్చు, లేకపోతే ఇయర్ ప్రొటెక్టింగ్ డివైస్ అనేది చాలా భాగంగా ఎఫెక్టివ్గా మనకు నాయిస్ని తగ్గించడానికి ఆస్కారం ఉంది. సో ఈ విధంగా మనము నాయిస్కి ఎక్స్పోజర్ కాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు.
Lasya speech and hearing centre, government hospital చిన్నగేటు ఎదురుగా, నూనెపల్లి, నంద్యాల. సంప్రదించవలసిన నెంబర్లు double nine zero double eight double seven four double five, nine seven zero three five double one four six four.